హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నేను మీ Sai Kumar. Welcome back to our channel Rudra employment news. Friends, ఈరోజు మనం ఈ వీడియోలో మినిస్ట్రీ ఆఫ్ డిఫెన్స్కి సంబంధించిన వేకెన్సీస్ గురించి ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. లేటెస్ట్ జాబ్ నోటిఫికేషన్స్ కోసం కింద బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. ఫ్రెండ్స్, ఈరోజు మనం మినిస్ట్రీ ఆఫ్ డిఫెన్స్కి సంబంధించిన వేకెన్సీల గురించి ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను మీకు. DSSC అంటే మనకి డిఫెన్స్ సర్వీసెస్ స్టాఫ్ కాలేజ్ అనేది మనకి వెల్లింగ్టన్లో తమిళనాడులో ఉంది. ఈ DSSC అనేది మనకి ఒక నోటిఫికేషన్ అయితే విడుదల చేయడం జరిగింది. ఆ నోటిఫికేషన్లో మనకి పోస్టులు అనేవి stenographer, LDC, carpenter, civilian motor driver, MTS అనే పోస్టులు అయితే ఈ ఆర్గనైజేషన్ అనేది రిలీజ్ చేయడం జరిగింది. మనకి స్టెనోగ్రాఫర్ పోస్టులు వచ్చి 4 పోస్టులు అయితే ఉన్నాయి. అన్రిజర్వ్డ్లో 3 పోస్టులు, ఓబీసీకి ఒక పోస్ట్ అయితే కేటాయించడం జరిగింది. మనకి ఏజ్ లిమిట్ వచ్చి, ఇది సెంట్రల్ గవర్నమెంట్ ఆర్గనైజేషన్, మనకి ఏజ్ లిమిట్ వచ్చేసి మనకి 18 నుంచి 27 అయితే ఉండాలి. ఈ 18 నుంచి 27 అనేది మనకి అన్రిజర్వ్డ్ కేటగిరీకి సంబంధించినది. మనకి ఓబీసీకి వచ్చి 3 ఇయర్స్ అయితే ఏజ్ రిలాక్సేషన్ ఉంటుంది ఫ్రెండ్స్. అంటే మనకి 27 + 3 30 ఇయర్స్ ఉంటుంది. ఎస్సీ ఎస్టీకి మనకి 5 ఇయర్స్ అయితే రిలాక్సేషన్ ఇవ్వడం జరుగుతుంది. మనకి పీడబ్ల్యూడి కేటగిరీస్ అంటే hearing handicapped and visual handicapped and ఎవరైతే హ్యాండిక్యాప్డ్ పర్సన్స్ ఉన్నారో వాళ్ళకి 10 ఇయర్స్ అయితే ఏజ్ రిలాక్సేషన్ అనేది ఇవ్వడం జరుగుతుంది. మనకి నెక్స్ట్ పోస్ట్ వచ్చి LDC. LDC అంటే మనకి లోయర్ డివిజన్ క్లర్క్. మనకి LDC అన్నా జూనియర్ అసిస్టెంట్ అన్నా ఒకటే. ఈ పోస్టులు వచ్చేసి మనకి 10 పోస్టులు అయితే మనకి రిలీజ్ చేయడం జరిగింది. ఈ పోస్ట్లో మనకి కేటగిరీ వైజ్గా చూసుకుంటే అన్రిజర్వ్డ్కి 4, ఓబీసీకి 4, ఎస్టీకి 1, ఈడబ్ల్యూఎస్కి 1 పోస్ట్ అయితే కేటాయించడం జరిగింది. నెక్స్ట్ వచ్చేసి మనకి కార్పెంటరీకి మనకి 1 పోస్ట్ అయితే ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ సివిలియన్ మోటార్ డ్రైవర్కి 7 పోస్టులు అయితే రిలీజ్ చేయడం జరిగింది. అన్రిజర్వ్డ్కి వచ్చేసి 4, ఓబీసీలో 3 పోస్టులు అయితే రిలీజ్ చేయడం జరిగింది. ఎంటీఎస్ అనేది మనకి చాలా పెద్ద మొత్తంలో వేకెన్సీలను అయితే విడుదల చేయడం జరిగింది ఫ్రెండ్స్. మనకి అన్రిజర్వ్డ్లో 25 పోస్టులు, ఓబీసీకి 21, ఎస్సీకి 7, ఎస్టీకి 2, ఈడబ్ల్యూఎస్కి 5 పోస్టులు అయితే ఇవ్వడం జరిగింది. మీకు చెప్పిన ఏజ్ లిమిట్ వచ్చి 18 to 27 + 3 + 5 + 10 అనేది మనకి ఈ స్టెనోగ్రాఫర్కి, LDCకి, ఈ సివిలియన్ మోటార్ డ్రైవర్కి అయితే అప్లికబుల్ అవుతుంది. మనకి ఈ కార్పెంటరీ అండ్ ఎంటీఎస్కి మాత్రం 18 to 25 మధ్యలో ఉండాలి. అంటే దీనికి ఇక్కడ రిలాక్సేషన్ వచ్చేసి మనకి ఓబీసీకి 3 ఇయర్స్ అంటే 28, ఎస్సీ ఎస్టీకి 5 ఇయర్స్ అంటే 30 ఇయర్స్, అదర్ కేటగిరీస్కి ఒక 10 ఇయర్స్ అనేది ఇవ్వడం జరుగుతుంది. అంటే మనకి 35 ఇయర్స్ దాకా అప్లై చేసుకోవడానికి ఛాన్స్ అయితే ఉంటుంది. ఈ పోస్టులకు సంబంధించిన క్వాలిఫికేషన్స్ వచ్చి మనకి స్టెనోగ్రాఫర్కి 10+2 ఇంటర్మీడియట్ ఉండాలి. ఇంటర్మీడియట్తో పాటు మనకి short hand 80 words per minute అనేది తప్పనిసరిగా పాస్ అయి ఉండాలి. ఈ LDC అంటే జూనియర్ అసిస్టెంట్కి 10+2 అంటే ఇంటర్, మనకి ఇంటర్తో పాటు టైపింగ్ కూడా పాస్ అయి ఉండాలి. ఈ కార్పెంటరీకి వచ్చేసి మనకి 10+2 తర్వాత మనకి ఇంటర్మీడియట్తో పాటు ఐటీఐలో కార్పెంటరీ అయితే చేసి ఉండాలి. ఈ కార్పెంటరీతో పాటు మనకి 2 ఇయర్స్ ఎక్స్పీరియన్స్ అనేది మనకి ఒక రికగ్నైజ్డ్ ఆర్గనైజేషన్లో కార్పెంటరీగా ఒక 2 ఇయర్స్ అనేది వర్క్ చేసి ఉండాలి. నెక్స్ట్ సివిలియన్ మోటార్ డ్రైవర్కి వచ్చేసి ఇంటర్మీడియట్తో పాటు మనకి హెవీ డ్రైవింగ్ లైసెన్స్ అనేది మనకి హెవీ వెహికల్ డ్రైవింగ్ లైసెన్స్ అనేది మనకి అడగడం జరిగింది. దీనితో పాటు మనకి ఈ మోటార్ డ్రైవర్కి, సివిలియన్ మోటార్ డ్రైవర్కి వచ్చేసి 2 years experience from a recognized university అని అడిగారు. ఒక రికగ్నైజ్డ్ యూనివర్సిటీలో మనము సివిలియన్ మోటార్ డ్రైవర్గా వర్క్ చేసి ఉండాలి. ఎంటీఎస్కి వచ్చేసి నో ఎక్స్పీరియన్స్, ఎవరైనా అప్లై చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఈ పోస్ట్లకు సంబంధించిన సెలక్షన్ అనేది మనకి రిటన్ ఎగ్జామ్ బేస్డ్గా ఉంటుంది. తర్వాత మనకి ట్రేడ్ టెస్ట్ అనేది కండక్ట్ చేయడం జరుగుతుంది. రెండింటిని బేస్ చేసుకొని మెరిట్ తీసి మనకి మెరిట్ లిస్ట్ అయితే డ్రా చేయడం జరుగుతుంది. మనకి రిటన్ ఎగ్జామినేషన్లో సిలబస్ వచ్చేసి ఈ విధంగా ఉంటుంది. సిలబస్ వచ్చి మనకి general reasoning, numerical aptitude, general English and general awareness అయితే మనకి ఈ పోస్టులకు సంబంధించి రిటన్ ఎగ్జామినేషన్లో ఇవ్వడం జరుగుతుంది. తర్వాత మనకి ట్రేడ్ టెస్ట్ అనేది కండక్ట్ చేయడం జరుగుతుంది. ట్రేడ్ టెస్ట్ అంటే మనకి స్టెనోగ్రాఫర్కి short hand examination 80 words per minute, 10 minutes అయితే డిక్టేషన్ అయితే ఉంటుంది మనకి. తర్వాత LDCకి వచ్చి మనకి టైపింగ్ టెస్ట్ అనేది కండక్ట్ చేస్తారు, 10 మినిట్స్ ఉంటుంది టైపింగ్ టెస్ట్ కూడా. కార్పెంటరీకి మనకి ఎవరైతే కార్పెంటరీ వాళ్ళు ఉన్నారో ఆ ట్రేడ్కి సంబంధించిన మనకి స్కిల్ టెస్ట్ ఏదైతే ట్రేడ్ ఉందో ఆ ట్రేడ్ టెస్ట్ కానీ లేదా స్కిల్ టెస్ట్ కానీ కార్పెంటరీ పోస్ట్కి కండక్ట్ చేయడం జరుగుతుంది. సివిలియన్ మోటార్ డ్రైవర్కి మనకైతే డ్రైవింగ్ టెస్ట్ అయితే కండక్ట్ చేస్తారు. తర్వాత రిటన్ ఎగ్జామ్ తర్వాత డ్రైవింగ్ టెస్ట్ అయితే కండక్ట్ చేస్తారు. ఎంటీఎస్కి అయితే ఎలాంటి స్కిల్ టెస్ట్ లేదు, మనకి డైరెక్ట్గా ఇది రిటన్ ఎగ్జామ్ బేస్డ్గానే మెరిట్ అనేది డ్రా చేయడం జరుగుతుంది. అయితే ఈ పోస్టులకి అప్లై చేసుకోవడానికి మనకి ఎటువంటి ఫీ అయితే చెల్లించాల్సిన అవసరం లేదు.
మనకి ఫ్రీగానే అప్లికేషన్ అనేది చేసుకోవచ్చు. ఈ పోస్టులకి అప్లై చేసుకోవడానికి మనకి లాస్ట్ డేట్ వచ్చి 22 May 2021 అయితే ఉంది ఫ్రెండ్స్. నెక్స్ట్ మనం ఈ పోస్టులకి అప్లై చేసినప్పుడు మన అప్లికేషన్ అండ్ సర్టిఫికేట్స్తో పాటు ఒక పోస్టల్ కవర్ని అయితే వీళ్ళకి పంపించాల్సి ఉంటుంది ఈ DSSCకి. ఆ పోస్టల్ కవర్ మీద మీ సెల్ఫ్ అడ్రస్ రాసి దాని మీద 22 రూపీస్ పోస్టల్ స్టాంప్స్ అయితే అతికిచ్చి మీరు అప్లికేషన్తో పాటు ఈ DSSCకి పంపించాల్సి ఉంటుంది. ఈ పోస్టులకు సంబంధించిన శాలరీలు అనేవి మనకి ఈ విధంగా ఇక్కడ ఇవ్వడం జరిగింది. మనకి 7th pay matrix level ప్రకారం సెంట్రల్ గవర్నమెంట్ అనేది ఈ పోస్టులకి ఈ విధంగా శాలరీలు ఇవ్వడం జరుగుతుంది. 7th pay matrix level ప్రకారము స్టెనోగ్రాఫర్కి లెవెల్ 4 అంటే మనకి 25,500 అనేది బేసిక్గా ఉంది. ఈ LDC పోస్ట్కి మనకి లెవెల్ 2 అంటే మనకి 19,900 అనేది బేసిక్గా ఉంది. ఈ మనకి కార్పెంటరీ అండ్ సివిలియన్ మోటార్ డ్రైవర్కి లెవెల్ 2 అంటే మనకి ఈ కార్పెంటరీ అండ్ సివిలియన్ మోటార్ driver కూడా LDC scale అంటే మనకి లెవెల్ 2 19,900 అనేది ఇవ్వడం జరుగుతుంది. MTSకి వచ్చేసి లెవెల్ 1 అంటే మనకి స్టార్టింగ్ 18,000 అనేది బేసిక్ ఉంది. వీటి మీద అదర్ అలవెన్సెస్ ఏవైతే ఉన్నాయో మనకి TA, DA, HRA అనేది ఇవ్వడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఈ నోటిఫికేషన్కి సంబంధించిన లింక్ అనేది మీకు కింద డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరిగింది. దీనికి సంబంధించిన అఫీషియల్ వెబ్సైట్ వచ్చి మనకి www.dssc.gov.in అయితే దీనికి సంబంధించిన అఫీషియల్ వెబ్సైట్. ఎవరైనా ఇంట్రెస్టెడ్ క్యాండిడేట్స్ ఉంటే తప్పకుండా అప్లై చేసుకోండి. ఇది ఫ్రెండ్స్ ఈరోజు నోటిఫికేషన్. మరో కొత్త నోటిఫికేషన్తో నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. నా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. లేటెస్ట్ జాబ్ నోటిఫికేషన్స్ కోసం నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you very much.